ఓం నమశివాయ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి అలాగే రెండు వేల సంవత్సరం డిసెంబర్ పదవ తారీఖు బుధవారం యొక్క దినఫలాలు కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉన్నాయి ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత జరగబోయేది ఇదే అయితే కన్యారాశి వారికి ఈ రోజు తినుపల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలిచిపోయారా ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి ఓం శక్తి జ్యోతిష్యాలయం మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును మీ సమస్యకు పరిహారం చెప్పబడును భార్యాభర్తల సమస్యలు ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి పూజారి గారి వాట్సాప్ నంబర్ ఎయిట్ వన్ టూ ఫైవ్ జీరో సిక్స్ ఎయిట్ నమ్మకంతో కాల్ చేయండి మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయాల్సినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి ఈ పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు వస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు ఈ రాశి అధిపతి బుధుడు ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక వారు రహస్య స్వభావులు మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు అలాగే సిస్టమేటిక్గా ఉంటారు ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు అలాగే వీరి యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు ఎంతగా బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని వీరు అర్థం వీరిని అర్థం భయపెట్టినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతూ ఉంటారు అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం డిసెంబర్ పదవ తారీఖు బుధవారం యొక్క దినబలాలు వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి సాధారణంగా రోజు గడిచిపోతుంది కానీ ఊహించని విధంగా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక సంఘటన జరుగుతుంది మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరి వల్ల మీరు ఒక పెద్ద సమక్షల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది జాగ్రత్తగా ఉండండి అంటే ఫోన్ కాల్ రూపంలో కావచ్చు లేదా ఇతర ఇతర వ్యవహారాల విషయంలో జాగ్రత్తగా ఉండండి ఈరోజు రోజు కులాల ప్రకారం ఏదైనా తెలియని నెంబర్ నుండి వీడియో కాల్ వస్తే అస్సలు చేయకండి ఇటువంటి సమక్షలు చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం అలాగే ఈరోజు దిరుఫలాల ప్రకారం మీకు చాలా కాలం క్రితం వదిలివేసినటువంటి ఒక బంధం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే అది మిత్రులు కావచ్చు ఇక ఇతర ఇతర వ్యక్తులు కావచ్చు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు ఇది మిమ్మల్ని చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి సంఘటన అలాగే ఈరోజు దినుఫలాల ప్రకారం బంధువులతో కానీ మిత్రులతో కానీ కలిసి విహారయాత్రలకు వెళ్ళడానికి మీరు ప్లాన్ చేసుకుంటారు దేనికి సంబంధించిన ప్రణాళికలు చర్చించుకుంటారు ఆత్మాయిక యాత్రలు చేస్తున్న వారికి ఈరోజు ఒక గుడ్ న్యూస్ రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మీ యొక్క యాత్ర మీకు చాలా ఆనందాన్ని సంప్రదించబోతుంది అలాగే ఈరోజు దినుఫలాల ప్రకారం విదేశీ ప్రయాణాల గురించి ఆలోచన చేస్తున్నవారు దానికి సంబంధించిన ఒక అప్డేట్ అయితే రిసీవ్ చేసుకుంటారు అలాగే కన్యారాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి సమయం బాగా కలిసి వస్తుంది ఈరోజు ఒక అవకాశం మీ ముందుకు వస్తుంది కానీ ఆ అవకాశం అంది బుచ్చుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది అన్ని విధాలుగా అది మీకు నచ్చి నచ్చకపోవచ్చు పరిస్థితిని అర్థం చేసుకోండి అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చెయ్యవు ఈ విషయాన్ని గమనించాలి అలాగే ఎవరైతే షాపింగ్ మాల్స్ నడిపిస్తున్నారో వారికి ఈరోజు స్థానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి ఒక గొప్ప అవకాశం గొప్ప ఆఫర్ మీ ముందుకు వచ్చే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఈరోజు దినఫలాల ప్రకారం వ్యవహార సాముద్రయాలు నడిపిస్తున్నవారు ఏవైనా టెండర్ వేసి ఎదురు చూస్తున్నవారు ఒక పెద్ద అవకాశాన్ని అందిబుచ్చుకోబోతున్నారు టెండర్ మీకు అనుకూలంగా రాబోతున్నాయి ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడిచిపోతుంది ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేయాలి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి అలాగే మీ యొక్క జీవితంలో శుభకరమైన ఫలితాల కోసం మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి దీని తాలూకా పుణ్యఫలం భగవంతుడు ఖచ్చితంగా మీకు సంప్రదిస్తాడు మీ ఇంట్లో యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చే పూజ చేయడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు సో చూసారు కదండి వీడియో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి